తిరుపతి రూరల్ తుమ్మలగుంటలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. తుమ్మలగుంటలో హథీరాంజీ మఠం భూముల్లో ఇల్లు కూల్చివేత ఉద్రిక్తంగా మారింది. ఎమ్మెల్యే చెవిరెడ్డి ప్రమేయంతో ఇల్లు ధ్వంసం చేస్తారని బాధితులు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో చెవిరెడ్డి ముఖ్య అనుచరుడు దొడ్ల కరుణాకర్ రెడ్డి, సాహిత్య అకాడమీ డైరెక్టర్ దొడ్ల గౌరీ వైసీపీ కండువాలు విసిరికొట్టి రాజీనామా చేశారు. చెవిరెడ్డి బాగోతం బయట పెడతామని కరుణాకర్ రెడ్డి హెచ్చరించారు.
కేవలం రాజకీయం కోసం తూతూ మంత్రంగా ఇచ్చి ఆ ఎన్ఓసీలు ఇచ్చిన తర్వాత వాళ్ళు పేద ప్రజలు రూపాయి రూపాయి కూడగట్టుకుని ఇల్లులు కట్టుకుంటే ఈరోజు ఆ ఇంట్లోకి కరెంటు మీటర్లు కూడా ఉంటే వాటి అన్నింటిని కూడా ధ్వంసం చేశారు. ఈరోజు ఒక బీభత్సం సృష్టించారు తుమ్మలగుంటలో. ఈ బీభత్సాన్ని సృష్టించిన దానివల్ల నేను తన గురించి చాలా మాట్లాడాలా, కేవలం ఇప్పుడు రాజీనామా మాట ఒకటే ప్రకటిస్తున్నాను. నేను నా తల్లి, మా తల్లి సాహిత్య అకాడమీ స్టేట్ డైరెక్టర్గా పనిచేస్తుంది. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువత రాష్ట్ర కమిటీలో పనిచేస్తున్నాను. రెండింటికి కూడా మేము ఈ రోజున ఈ కండువాను వదిలేస్తున్నాము. వదిలేస్తున్నాము. ఎందువల్లంటే మొన్న విజయవాడలో ప్రజావేదిక, నిన్న అవిలాల పంచాయతీ గాంధీపురంలో పేద ప్రజల ఇల్లు కూల్చివేత, నేడు స్వగ్రామమైన ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఊరిలో 500 మంది పోలీసులతో రాత్రి 3 గంటలకు రావడం, అసలు దాని వెనకాలన్న రహస్యం ఏంది అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వెంకటేశ్వర స్వామిని చూపించి ఈ భూమి అంతా దండుకునేదానికి దానికి అధికారులు సహకరిస్తారా? మీకు తెలియదా అవిలాల పంచాయతీలో ఏం జరుగుతుందని తెలియదా అంటే అతను చెప్తాడు, రమేష్ నాయుడు గారు, మీరు మాకు చెప్పొద్దండి ఆ వీటితో వీటితో. నువ్వు ప్రజా సర్వెంట్ అని మర్చిపోతున్నావు రమేష్ నాయుడు. నువ్వు ఐఏఎస్ అనుకుంటే నీ ఇంటికి నువ్వు పెద్ద ఐఏఎస్ అంటే ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం పట్టించుకునే వ్యక్తిగా వ్యవహరించయ్యా. నువ్వు భాస్కర్ రెడ్డి కోసమో జగన్మోహన్ రెడ్డి కోసం వ్యవహరించు.
మరిన్ని వివరాలు ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ రాజు లైవ్లో జరుగుతున్నారు. రాజు, అసలు ఏం జరుగుతుంది హథీరాంజీ మఠం భూముల్లో? అసలు ఏం జరుగుతుంది? ఇప్పుడు తాజాగా రాజీనామాలతో రాజకీయం ఎలా మారబోతుంది?
రైట్ సతీష్, మొత్తం మీద ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి స్వగ్రామం అయినటువంటి తుమ్మలగుంటలో హతీరాంజీ మఠానికి సంబంధించినటువంటి భూములను చాలా కాలంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి రైతులు సాగు చేసుకుంటున్నారు. వాటన్నిటికీ కూడా శిస్తు కూడా కడుతూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే గత కొంతకాలంగా ఆ హతిరాంజీ మఠానికి సంబంధించినటువంటి అనధికారిక ఆదేశాల మేరకు చాలామంది ఇక్కడ ఉన్నటువంటి భూములు ఇల్లు కట్టుకున్నారు. చాలా పెద్ద పెద్ద భవంతులు కూడా నిర్మించుకున్నటువంటి పరిస్థితి. అయితే నిన్న అర్ధరాత్రి కొన్ని ఆదేశాలు ఇచ్చి ఇవాళ వేకోజామున దాదాపు 300 మంది పోలీసులతోటి హతిరాంజీ మఠానికి సంబంధించినటువంటి అధికారులు ఇక్కడికి వచ్చి అక్రమంగా ఇక్కడ ఏదైతే ఇళ్లను కూల్చివేసినటువంటి పరిస్థితి. అంటే ఇప్పటి వరకు కూడా ప్రజాస్వామ్య వ్యవస్థలు ఎక్కడా లేనటువంటి విధంగా చివరికి ఏపీఎస్పీడీసీఎల్ అంటే ట్రాన్స్కోకి సంబంధించినటువంటి అధికారులకు కూడా సమాచారం ఇచ్చి ఇక్కడ కరెంట్ని తీసేయండి అంటే మనం గతంలో చూసాం, ఏదైతే కాశ్మీరు సమస్య కావచ్చు, అంతేకాకుండా కొన్ని చోట్ల అల్లర్లు జరిగినప్పుడు ఏ విధంగా అయితే అక్కడ ఉన్నటువంటి టెక్నాలజీని వినియోగించకుండా నెట్ని ఏ విధంగా అయితే ఆపేస్తారో ఆ విధంగా ఇక్కడ కరెంటును ఆపేసేటటువంటి పరిస్థితి. అంటే పేదలకు సంబంధించి ఇల్లు కట్టుకుంటే వాళ్ళకి ముందుగా నోటీసులు ఇవ్వడమో లేకపోతే ఆ నోటీసులకు వాళ్ళు సమాధానం చెప్పకపోతే దాని మీద చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా ఇష్టానుసారం పగలగొట్టారు. ఇక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద భవంతుల జోలికి వెళ్లకుండా కేవలము పేదలు కట్టుకున్నటువంటి ఇళ్ళనే కూల్చేశారు. అయితే ఇది ప్రస్తుతానికి రాజకీయంగా మారినటువంటి పరిస్థితి. ముఖ్యంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రధాన అనుచరుడైనటువంటి దొడ్ల కరుణాకర్ రెడ్డి, అలాగే ఆయన తల్లి అయినటువంటి సాహిత్య అకాడమీ డైరెక్టర్ దొడ్ల గౌరి ఇద్దరు కూడా పదవులకి పార్టీకి రాజీనామా చేయడమే కాకుండా పార్టీ కండువాను కూడా ఇసిరికొట్టినటువంటి పరిస్థితి. ఈ రకంగా చెప్పాలంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి స్వగ్రామం నుంచే ప్రస్తుతానికి నిరసన వ్యక్తమవుతున్న పరిస్థితి. సో ఇక్కడ కరుణాకర్ రెడ్డి ఉన్నారు, మాట్లాడుతూ అసలు ఏంటి మీరు రాజీనామా చేశారు, కండువాను కూడా ఇసిరికొట్టినటువంటి పరిస్థితి, సో అసలు ఏం జరుగుతుంది మీ ఊర్లో?
ఈ రాష్ట్రంలోనే చంద్రగిరి ఎమ్మెల్యే అంటే అత్యధిక మేధావి, రాజకీయ విద్వాంసుడు అని చెప్పేవారు అందరూ. అతను రాత్రి 12 గంటల అతనితో లాస్ట్ ఎలక్షన్ నుంచి కూడా నేను కష్టపడి కొనసాగుతూ అతనితో కోసం అనేక మందితో మాట్లాడి అత్యధిక మెజార్టీ రావడంలో నేను ఒక సభ్యుడిని. అతను చేసే కార్యక్రమాల్లో ప్రధానంగా ఉండే మొదటి వ్యక్తిని అది అతనికి తెలుసు, ఉన్న టీంకి అంతా తెలుసు. ఈ రోజున సొంత గ్రామంలో ఈ విధంగా మఠమోళ్ళు ఒక హెచ్చరిక ఉత్తర్వులు జారీ చేశారన్న అనేసి ఇప్పుడు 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 కన్సల్ట్ చేస్తున్న మోహిత్ రెడ్డి గారికి చెప్తే ఆ తర్వాత 12 గంటలకి ఎమ్మెల్యే గారు ఫోన్ చేశారు. ఎమ్మెల్యే గారు ఫోన్ చేస్తే నేను ఒకటే కోరా, 3 రోజులు టైం ఇప్పించన్నా, ఏదో ఉత్తర్వులు జారీ చేశారంటే నేను వెళ్ళి గ్రామస్తులతోనూ అక్కడ కట్టుకున్న నిర్మాణం చేసుకున్న వాళ్ళతో మాట్లాడతానని చెప్తే మన చేతుల్లో ఏమీ లేదన్నాడు. చేతగాని ఎమ్మెల్యేతో నేను ఎందుకు కొనసాగడం అనే ఒక ఉద్దేశంతో కండువా ఇసురుగుట నేను ఎమ్మెల్యే గారిని ఒకటే అడుగుతున్నా, ఎమ్మెల్యే గారు నువ్వు నా దగ్గర 2 ఎకరాల 72 సెంట్లు కొన్నారు, అది అందరూ ఇక్కడ పేదలైన 100 రూపాయల బాండ్ పేపర్ మీద రాసుకుంటున్నారు. నువ్వు రిజిస్ట్రేషన్ 3 రకాల రిజిస్ట్రేషన్ చేసుకున్నావు, అది నాకు తెలుసు, నీకు తెలుసు. అవన్నీ కూడా ఈరోజు ప్రజలకు ఒక న్యాయం, నీకు ఒక న్యాయం అనే దాని కింద తీసుకొస్తా. దీంట్లో భాగస్వాములయ్యి భయభ్రాంతులకు గురి చేసిన అధికారులందరికీ కూడా ఒకటే హెచ్చరిస్తున్నా, ఒక వ్యక్తి చెప్పితే మీరు పనిచేస్తారా, సంస్థల్లో పనిచేస్తారా, వ్యవస్థలలో పనిచేస్తారా? పేద ప్రజలకి సహాయ సహకారాలు అందించాల్సిన అధికారులు, ఐఏఎస్ అధికారి కూడా ఈరోజు తెల్లారుజామున ఏకోజామున 3 గంటలకు వచ్చి ఇదేందో టోస్ట్పురంలో దొంగలు పట్టుకుని పోవడాల, ఇది పెద్ద ఉద్యమం. ఎటువంటిదంటే అమరావతిలో కూడా జరగల అంత బీభత్సం సృష్టించారు. కాబట్టి వాళ్ళకి అలవాటు అయిపోయింది ఈ అధికారులు అడ్డం పెట్టుకుని. ఎందువల్లంటే ప్రజావేదిక కూల్చారు, అవిలాల్లో అనేక 55 ఎకరాలు ఇల్లులు కూల్చారు. ఈరోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సొంత గ్రామంలో కూడా కూల్చడంలో వీటి అన్నిటి వెనకాల కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉన్నారని తెలిసింది. కాబట్టే ఈరోజు దీన్నే ప్రతి గడపకి తెలియచేయాలనే ఒక లక్ష్యంగా నేను రాజీనామా చేసి త్వరలోనే ఏ నిర్ణయం తీసుకుంటానన్న ప్రకటన కూడా ఇస్తానని చెప్పారు.
సో మొత్తానికైతే ఇక్కడ వైసీపీకి రాజీనామా చేసినటువంటి దొర్ల కరుణాకర్ రెడ్డి ఒకటే చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజల కష్టాలను ఆయన దృష్టికి తీసుకెళ్లిన సందర్భంలో మనం ఏమీ చేయలేము అని చెప్పడంతో చేతగాని వ్యక్తితో కంటిన్యూ అవ్వాల్సినటువంటి గత్యంతరం నాకు లేదు కాబట్టి నేను రాజీనామా చేశాను. ప్రజలకు మేలు చేయలేనటువంటి సందర్భంలో ఆ పార్టీలో కావచ్చు రాజకీయాల్లో ఉండడం కరెక్ట్ కాదు అనేటువంటి వాదంతోనే రాజీనామా చేశానని చెప్పడం కాకుండా ఇక్కడ జరిగినటువంటి అన్యాయాన్ని గడప గడపకు తీసుకెళ్తానని చెప్పేసి కూడా ఆయన చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సతీష్.